Welcome to UFJ coaching centre. Railway group డిలో మనకి 32,000 ఎబోగా మనకి వేకెన్సీ అయితే రావడం జరిగింది. మరి దీనికి సంబంధించినటువంటి అప్లికేషన్ వచ్చేసి మనకి జనవరి 23 నుంచి మనకి ఫిబ్రవరి 22 వరకు అయితే ఉంది. ఆల్మోస్ట్ మనకి 1 మంత్ వరకు అప్లికేషన్ అయితే ఉన్నాయి. మరి మనము అప్లికేషన్ చేసుకోవడానికి చాలామందికి ఉండే డౌట్ ఏంటంటే క్వాలిఫికేషన్ ఏంటి అనేది మీకు ఆల్రెడీ తెలుసు. 10th base తోటైనా చేసుకోవచ్చు, అండ్ ఐటీఐ చేసిన వాళ్ళైనా చేసుకోవచ్చు, అప్రెంటిస్షిప్ చేసిన వాళ్ళు కూడా చేసుకోవచ్చు. అయితే డాక్యుమెంట్స్ ఏం కావాలని మీకు డౌట్ ఉంటుంది కదా, డాక్యుమెంట్స్ ఏం కావాలనేది ఈ వీడియోలో క్లారిటీగా చెప్తాను. And me friends and family members ఎవరున్నా కానీ ఈ యొక్క రైల్వే గ్రూప్ డికి 36 ఇయర్స్ వరకు ట్రై చేసుకోవచ్చు. ఏది జనరల్ వాళ్ళకే మినిమం చెప్తున్నా, 18 నుంచి 36. అంటే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 5 ఇయర్స్ రిలాక్సేషన్ ఉంటుంది, ఓబీసీ వాళ్ళకి 3 ఇయర్స్ రిలాక్సేషన్ అనేది కామన్గా ఉంటుంది. కాబట్టి ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా మీరు అప్లికేషన్ చేసుకునే ప్రయత్నం చేయండి. సో డాక్యుమెంట్స్ ఏం కావాలని చాలామందికి కూడా డౌట్ ఉంటుంది. అప్లికేషన్ చేసేటప్పుడు ఏవైతే యూజ్ అవుతాయో నేను చెప్తాను. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఖచ్చితంగా షేర్ చేయండి. తర్వాత మీరు ప్రాబ్లం ఇబ్బంది అయితే ఉండొద్దు అన్నట్టు. సో ఫస్ట్ థింగ్ గుర్తుపెట్టుకొని, మీరు రిజిస్టర్ చేసుకునేటప్పుడు మీకు mail ID and mobile number అయితే కావాల్సి ఉంటుంది. మెయిల్ ఐడి అనేది మీరు రెగ్యులర్గా మీది మాత్రమే ఇవ్వండి. అండ్ ఎక్కడ నెట్ సెంటర్లో వాళ్ళది వీళ్ళది ఇస్తే తర్వాత ఇబ్బంది పడతారు. అండ్ మొబైల్ నెంబర్ ఏదైతే ఉంది, ఈ మొబైల్ నెంబర్ అనేది మీ ఆధార్ కార్డుకి లింక్ అయి ఉన్నటువంటి మొబైల్ నెంబర్ ఇవ్వాలి. ఎందుకంటే తర్వాత మనకి అథెంటికేషన్ వెరిఫికేషన్ అని చెప్పేసి ఇలా ఉంటుంది అన్నట్టు మనకి ఓటీపీ అడుగుతుంటుంది. తర్వాత మీకు ఇబ్బందిగా ఫీల్ అవ్వకూడదు. ఎందుకంటే మనం ఎడిట్ చేసేటప్పుడు కానీ, అప్లికేషన్ స్టేటస్ అప్పుడు, అడ్మిట్ కార్డ్ అప్పుడు, రిజల్ట్ అప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి 100% ఆధార్కి లింక్ ఉన్నటువంటి మొబైల్ నెంబరే ఇవ్వండి. అండ్ ఎటువంటి మిస్టేక్స్ చేయకూడదు అప్లికేషన్ చేసేటప్పుడు. అండ్ దాంతోపాటుగా మీకు ఆధార్ కార్డ్ అయితే ఉండాలి. ఆధార్లో ఎటువంటి అప్డేట్స్ అనేది చేయకపోతే చేసుకోండి, ఎటువంటి మిస్టేక్స్ అయితే ఉండొద్దు. మీ 10th మెంబర్లు ఎలా ఉన్నాయో యాజ్ it is అలానే ఉండాలి. అండ్ దానితో పాటుగా నెక్స్ట్ 10th original memo అయితే మీరు స్కాన్ చేసి అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అండ్ ఐటీఐ తోటి అప్లికేషన్ చేసే వాళ్ళు 10th plus ITI రెండు కూడా మీరు స్కాన్ చేసి అప్లోడ్ పెట్టాల్సి ఉంటుంది. అండ్ అదేవిధంగా ఎస్సీ ఎస్టీ వాళ్ళు వచ్చేసి మనకి క్యాస్ట్ సర్టిఫికేట్ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. క్యాస్ట్ కానీ ఇప్పుడు నేను చెప్పబోయే ప్రతి సర్టిఫికేట్స్ కూడా మీకు అప్డేటెడ్ వే ఉండాల్సి ఉంటుంది అన్నట్టు. అండ్ క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా మీకు ఎటువంటి మిస్టేక్స్ అయితే ఉండద్దు. అండ్ బీసీ కేటగిరీ వాళ్ళకైతే ఓబీసీ సర్టిఫికేట్ అయితే ఉండాల్సి ఉంటుంది. ఈ ఓబీసీలో కూడా మీరు అప్లికేషన్ చేసేటప్పుడు నాన్ క్రిమిలేయర్ ఉంది అని పెట్టారనుకోండి, నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ కూడా అడుగుతారు. మీ ఈవెన్ నాన్ క్రిమిలేయర్ certificate ఎక్కడ ఇస్తారంటే ఏపీ వాళ్ళకైతే సచివాలయంలో అండ్ తెలంగాణ వాళ్ళకైతే మీ సేవలో ఇది మన ఎంఆర్ఓ ఆఫీస్లో ఇస్తారన్నట్టు. దీనికి కూడా మనకి IT returns కొన్ని అడుగుతుంటారు కొన్ని ప్లేసెస్లో, మన ఇన్కమ్ చూపించమని అంటారు అన్నట్టు. సో దాన్ని బట్టి ఇన్కమ్ తక్కువ ఉన్న వాళ్ళకి బీసీ కేటగిరీలో ఈ నాన్ క్రిమిలేయర్ ఇస్తారు. ఓకే, క్లియర్గా గుర్తుపెట్టుకోండి. కానీ నాన్ క్రిమిలేయర్ లేదు అని పెడితే ఆ సర్టిఫికేట్ అవసరం లేదు, పెట్టకపోయినా ప్రాబ్లం కాదు. మనకి అప్లికేషన్లో ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటంటే ఎవరైతే ఓసీ జనరల్ కేటగిరీ వాళ్ళు ఉంటారో ఓసీ వాళ్ళకు మనకి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఇస్తారు అన్నట్టు. కాబట్టి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అనేది తీసుకుని పెట్టుకోండి, అది మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. రిజర్వేషన్ తర్వాత చాలా ఉంటాయి కాబట్టి ఉంటే ఉందని పెట్టేసుకోండి. ఆ డాక్యుమెంట్ సర్టిఫికేట్ కూడా మీరు ఖచ్చితంగా ఉండాలి మీకు. ఓకే, సర్టిఫికేట్ అనేది అడుగుతుంది, అక్కడ సర్టిఫికేట్ నెంబర్ అడుగుతుంది కాబట్టి అది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఫోటో అయితే కావాలి, అది కూడా రీసెంట్ పాస్ ఫోటో అయితే ఉండాల్సి ఉంటుంది అన్నట్టు. కలర్ ఫోటో మనకి 100% ఆ పాస్ ఫోటో దిగేటప్పుడు ఎటువంటి స్పెక్స్ కానీ, క్యాప్ కానీ, బియర్డ్ కానీ, హుడీస్ కానీ ఇటువంటిది ఏది లేకుండా కానీ మీరు ఫోటో అయితే దిగండి. నార్మల్గా షర్ట్స్ వేసుకొని ఫార్మల్గా మీరైతే ఫోటో అయితే దిగండి. ఓకేనా.
ఈ విధంగా మనకి ఈ డాక్యుమెంట్స్ మాత్రమే అయితే మేజర్గా అయితే అడుగుతుంటారు. మీరు ఒకవేళ ఎడిషనల్ క్వాలిఫికేషన్ ఉంది అని కనుక మెన్షన్ చేస్తే మీకు ఎడిషనల్ క్వాలిఫికేషన్ సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ అయితే అడుగుతుంటారు అన్నట్టు. కాబట్టి ఇవన్నీ కూడా రెడీ చేసుకుని పెట్టుకోండి. మనకి యూఎఫ్జే కోచింగ్ సెంటర్లో ఈ యొక్క రైల్వే గ్రూప్ డికి సంబంధించినటువంటి ఆఫ్లైన్ కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఆన్లైన్ కోచింగ్ కావాలంటే యూఎఫ్జే యాప్ అనేది ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకొని మీరు అక్కడి నుంచి అయితే క్లాసెస్ తీసుకొని వినొచ్చు. మన యొక్క ఆఫ్లైన్ కోచింగ్ సెంటర్లో అమేజింగ్ రిజల్ట్ అయితే వస్తుంది. మీరు ఇప్పటి నుంచి ప్రిపేర్ అవుతే కనుక ఖచ్చితంగా మీరు సక్సెస్ అయిపోతారు. 100% చెప్తాను. ఇది లాంగ్ టర్మ్ కోచింగ్ తీసుకున్న వాళ్ళు మ్యాక్సిమం గెటిన్ అవుతారు. డైలీ రెగ్యులర్గా గ్రౌండ్ ఉంటుంది, క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి, స్టడీ అవర్స్ ఉంటాయి, ప్రతిదీ ఉంటాయి. కరెక్ట్గా మీరు వీటిని ఉపయోగించుకుంటే సక్సెస్ అవుతాం. ఇంకా కోచింగ్ ఫీజ్ డీటెయిల్స్ ఇవన్నీ కూడా మీకు కావాలనుకుంటే వన్స్ ఒకసారి ఇన్స్టిట్యూట్కి విజిట్ చేయండి. విజిట్ చేశాక ఇక్కడ మెడికల్ చెకప్ అనేది చేస్తాం మనము. మెడికల్ చెకప్లో మీకు అంత పర్ఫెక్ట్ ఉంది అని అనుకుంటే మీరు నెక్స్ట్ మీకు అడ్మిషన్ అయితే తీసుకోవడం జరుగుతుంది అన్నట్టు. సో ఇక్కడ మీరు ప్రతిదీ అయితే ఉంటుంది, మీరు అంతా కూడా చెక్ చేసుకొని జాయిన్ అవ్వచ్చు. లేదు మీరు ఆన్లైన్ కోచింగ్ తీసుకోవాలనుకుంటే యూఎఫ్జే యాప్ అనేది ప్లే స్టోర్ డౌన్లోడ్ చేసుకొని అక్కడి నుంచి కూడా క్లాసెస్ వినొచ్చు. ఓకేనా? ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడే మీరు గ్రూప్ డి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ అన్ని రెడీ చేసుకొని మీరు అప్లికేషన్ ఎలా చేసుకోవాలని నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఆ వీడియో కూడా చూసి మీ యొక్క అప్లికేషన్ అనేది చేసుకోండి. Okay, thank you friends, thank for watching and all the best.